కర్ణాటకలో సీఎం మార్పు విషయంలో వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో ఏదో ఒక విధంగా మీడియాలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు చర్చలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు అంటే ఒకవైపు డీకే అనుచరులు ఏమొచ్చేసి తన అధినేత డీకే ఖచ్చితంగా సీఎం అవ్వాలి, ఇప్పుడు సీఎం అవ్వకపోతే ఎప్పుడు అవుతాడు అన్న విధంగా ఏదో ఒక రచ్చ చేస్తూ ఉంటారు. దీనికి సిద్ధరామయ్య వర్గీయులు కూడా ఏదో ఒక విధంగా కౌంటర్ ఇస్తారు. అందుకని ఏదో ఒక విధంగా ఈ యొక్క అంశం అయితే తెర మీదకి వస్తుంది. మొన్న కూడా ఇది తెర మీదకి వచ్చింది. నిన్నేమొచ్చేసి డీకే అనుచరులందరూ కూడా మా నేత త్వరలోనే సీఎం అవుతాడు, కర్ణాటకకి ఒక క్రాంతి వస్తుందంటూ వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. దీని గురించి ఈ రోజు ఒక విలేకరి సిద్ధరామయ్యని త్వరలోనే విప్లవం రాబోతుంది కదా, అంటే క్రాంతి రాబోతుందంట కదా, అంటే సీఎం మార్పులో ఏమైనా అవకాశం ఉందా అని ఒక విలేకరి ప్రశ్నిస్తే మార్పు లేదు, గిరుపు లేదు, భ్రాంతి లేదు, క్రాంతి లేదు, డీకే లేదు, బోకే లేదు అన్న విధంగా అయితే సిద్ధరామయ్య అయితే ఈ రోజు ఆ విలేకరికి అయితే చెప్పారు. ఇంకా దీని గురించి మీరు ప్రతిసారి సాగదీయకండి, నేనే పూర్తి కాలం సీఎంగా ఉంటాను, ఇందులో ఎటువంటి మార్పు లేదు, పదే పది సార్లు దీని గురించి మీరు ప్రశ్నలు వేయకండి అంటూ ఆయన అయితే కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు.